హాయ్ అండి, hello, welcome back to Niha Rachuri vlogs. ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే pandu mirchi pachadi. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ చేసే pandu mirchi pachadi చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కనుక నెయ్యి వేసుకుని కలుపుకొని తిన్నామంటే అస్సలు వదలాలనిపించదు. ఈ సీజన్లో మనకు పండు మిర్చి చాలా చాలా దొరుకుతాయి. సో ఈ సీజన్లో మనం చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకైనా సరే మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఈ pachadi చేసుకోవడం చాలా ఈజీ. అండ్ ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ పండు మిర్చి తీసుకొని మంచి నీళ్ళలో కడుక్కొని తొడిమలు తీసుకొని ఒక డ్రై క్లాత్తో తుడుచుకొని పెట్టుకోవాలి. తడి అస్సలు ఉండకూడదు. తడి ఉంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు pachadi. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత రాళ్ళ ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. రాళ్ళ ఉప్పునే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే దీనివల్లనే కొద్దిగా టేస్ట్ యాడ్ అవుతుంది. అండ్ అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిక్చర్ని అంతటిని మనం మిక్సీ గ్రైండర్లో వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక హాఫ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతాది కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వస్తే మనకు pachadi రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం కొద్దిగా హాఫ్ ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు తీసి పోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మిగతా దానికి పోపు పెట్టుకుందాము. దానికోసం బాండీలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి ఒకటి ఒకటిగా. కొద్దిగా ఆవాలు, ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మనము పోపు వేసుకునే దాన్ని బట్టి మన pachadi టేస్ట్ ఉంటుందండి, ఎందుకంటే పోపు వల్లనే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా డార్క్ అయ్యే వరకు పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోయిన టేస్ట్ వచ్చేస్తుంది. సో ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి, లేదంటే మనం పోపు చల్లారకుండానే మిక్స్ చేసేసుకుంటే మనకు pachadi ఏమవుతుందంటే డార్క్ కలర్గా అయిపోతుంది. కొద్ది రోజులకే బ్లాక్ అయిపోయినట్టు అనిపిస్తుంటుంది. అప్పుడు మనకు తినడానికి కూడా అసలు బాగుండదు. అందుకనే పోపుని పూర్తిగా చల్లారించుకొని ఆ తర్వాత అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని మనకు కావాల్సిన డబ్బాలో తీసి పెట్టేసుకోవచ్చు. పచ్చడిని గాజు సీసాలో తీసి పెట్టుకున్నట్లయితే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అండ్ అలాగే తడి తాకనివ్వకుండా పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. సో అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే pandu mirchi pachadi రెడీ అయిపోయినట్టే. దీన్ని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకే కాదు, చల్ల అన్నంలోకి కూడా కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.